హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ప్లీజ్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. మా అమ్మ నీళ్ళు కాబెడుతుంది మా వాడి కోసం, ఎందుకంటే మా హ్యాపీగా కూడా తీసుకొని వెళ్ళా. ఇది వచ్చేసి యాక్చువల్గా గురువారం రోజు వీడియో అనమాట. నీళ్ళు కాబెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా కారం పొడి కొట్టడానికి మిరపకాయలు ఎండబెట్టింది నా కోసం. ఎల్లిపాయ కారం కొట్టిద్ది అనమాట. మా అమ్మ చాలా బాగా చేస్తుంది చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు మిరపకాయలు వేపుతుంది, ఆ తర్వాత కరివేపాకు, ధనియాలు, ఇంకా వెల్లుల్లి కూడా అందులోనే వేసి రోట్లో వేసి దంచుతుంది. ఆహా ఎంత బాగుంటుంది అంటే తింటుంటే వేడివేడి అన్నం అన్నంలో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా చూడు మా అమ్మ రోట్లో వేసి దంచుతుంది అనమాట. మిక్సీ పడితే అంత టేస్ట్ రావట్లేదు. మొన్న ఒకసారి మిక్సీ పట్టిస్తే నాకు అసలు అంతేమి నచ్చలేదు అనమాట. అందుకోసం చెప్పి రోట్లోనే నూరుతుంది. ఎట్లయినా రోటి పచ్చళ్ళు, రోటి కారాలు, ఎట్లయినా రోటితో ఉన్న అనుబంధాలే వేరు పచ్చడితో. నాకైతే పచ్చళ్ళు అంటే ప్రాణం ఇచ్చేస్తా, అంత ఇష్టం అనమాట. ఇక మా అమ్మ అంటే చలికాలమే కదా, చల్లగా గాలి వస్తుంది, ఇంక ఎండకే అలా కూర్చుని ఉండిపోయినాం. నేను మా హ్యాపీగా మా అమ్మ మేమే మేము వీడియోస్ తీసుకుంటే బ్యాక్ కెమెరా నుంచి మా అమ్మని వీడియో తీస్తున్నా. మా అమ్మ చూడండి పాపం బక్కగా అయిపోతుంది ఎందుకో ఏమో. మా అమ్మ మా ఏమంటారు, తిని హాయిగా ఉండవే అంటే ఊరికే ఆలోచనలు పెట్టుకుంటూ ఉంటుంది. నాకు అసలు అదే కోపం వచ్చింది మా అమ్మ విషయంలో. చూడండి అప్పుడే దంచేసింది. ఒక పది పదిహేను నిమిషాలు పట్టింది, ఎందుకంటే మిరపకాయలు బాగా ఎండిపోయినాయి అనమాట. అందుకోసం చెప్పి మా హ్యాపీగా నేనేం ఇక్కడ ఉన్నానని వాడు ఆడుకోవడానికి వెళ్ళిండు చూడండి. అసలు ఆగడు అక్కడికి వస్తే, ఏదో అన్నం తింటేవాడు కాసేపు అలా కూర్చుంటాడు అంతే. ఇంకా మొత్తానికైతే మా ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తున్నాం చూడండి. తీసుకొచ్చాడు వెంటనే, ఎందుకంటే కిరాయి ఉందని దించాడు అనమాట. కిరాయి క్యాన్సిల్ అయిపోయేసరికి మళ్ళీ వెంటనే నాలుగింటికల్లా రిటర్న్ అయిపోయా. మా హ్యాపీగాడు గౌతమ్ కోసం మైనా కోసం చూసిండు. మైనా వచ్చేసి అంగన్వాడి పోయింది, గౌతమ్ గాడేమో స్కూల్ పోయిండు. వాళ్ళిద్దరు వచ్చే టయానికేమో మేము ఇటు వచ్చాము. మా అసలు ఎట్లా అంటే జోక్ అంటే జోక్ కాదు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. అప్పటి వరకు ఇంకా వెళ్ళి టీ తాగి కొంచెం రెస్ట్ తీసుకొని ఇంక ఇంటి కోసం వేటకి మొదలు పెట్టాం అనమాట. అంటే ఇంటి కోసం అంటే అది చూసి వచ్చాం కదా, దానికి అడ్వాన్స్ కూడా ఇచ్చేసి వచ్చాం. ఇంకా ఈ రోజుతో మనది అని కన్ఫామ్ అయిపోయింది మనకైతే. ఇంకా అలా సరదాగా బయటకైతే వెళ్ళాం, కూరగాయలు తెచ్చుకున్నాం, ఇంకా కిరాణం అవి ఇవి తీసుకొని వచ్చాడు. అంటే నేను కూడా వెళ్ళాలండి, ఇంకా దానికోసం అనే వెళ్తున్నాం. ఈ టైంలో కూడా అనంతగిరి రోడ్లో ఎంత ట్రాఫిక్ ఉంటుంది అంటే నాకైతే చిరాకేసింది. ఒక్కొక్కసారి అడ్డ రోడ్డు నుంచి బొమ్మంట, అంటే ఏమంటారు పక్క రోడ్డు నుంచి వెళ్ళిపో అంట అనమాట. ఎందుకంటే అసలు బస్సులు ఒక్కొక్కసారి లారీలు కూడా వస్తుంటాయి ఇటు సైడ్. బస్సులు చాలా ఎక్కువ, ఎందుకంటే కాలేజీలు స్కూల్స్ ఇటు నుంచే వెళ్తాయి కాబట్టి చాలా రష్గా ఉండదు. ఇంకా మొత్తానికైతే అటు నుంచి అటు అడ్డు రోడ్ నుంచి ఇంకేమంటారు బస్ స్టాండ్ దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్. ఆల్మోస్ట్ కోదాడ అంటే అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేసేది. ఇంకా చూడండి ఇది మొత్తం నేను అయిపోయింది.
ఇంక ఇప్పుడైతే మేము మార్కెట్కి అయితే వెళ్తున్నాం.
అటు ఇటు కోసేపు అలా తిరిగేసి వచ్చాం అనమాట. పిల్లలకైతే స్వెటర్లు కూడా వేసా అందుకోసం చెప్పేసి.
ఇంకా మార్కెట్కి వెళ్దామని అటు వెళ్తుంటే మా మార్టిన్ కనపడింది. సడన్గా బ్రేక్ వేసాం. మార్టిన్ రోడ్డు క్రాస్ అవుతుండు. మమ్మల్ని చూసి రోడ్డు క్రాస్ అయిపోయినోడు మళ్ళీ తిరిగి వెనక్కి అయితే వచ్చాడు అనమాట. ఏంది మార్టిన్ ఎక్కడున్నావు అంటే టాబ్లెట్ కోసం వచ్చా మావయ్య అంటుండు. మొన్న బర్త్డే జరిగింది మా మార్టిన్ చూడండి. ఎందుకంటే చెయ్యి నొప్పులేస్తుందంటే, ఎందుకో చెయ్యి ఇది కింద పడిండే ఏమో అన్నది మా వదిన. ఇక అది కొంచెం బెనికినట్టుంది, నొప్పులేస్తుంది అని అంటే సరేలే అని చెప్పి బాయ్ చెప్పి అయితే వచ్చేసాం. ఇంక ఇదైతే కొత్తగా కట్టిన రామాయణం అనమాట. చాలా ఫేమస్ అయిపోయింది. ఆ రోజైతే అసలు ఎలా అంటే రోడ్లు మొత్తం ఫుల్ అయిపోయినాయి ఓపెనింగ్ రోజు, గుడి ఓపెనింగ్ రోజు. ఇంకా మార్కెట్లోకి అయితే వెళ్ళేసాం అనమాట. ఇది పెద్ద మార్కెట్ అండి, కోదాడలో పెద్ద మార్కెట్, బస్ స్టాండ్ దగ్గర మార్కెట్, చిన్న మార్కెట్ అని అంటారు. నేను వీడియో దిగి కూరగాయలు తీసుకునేటప్పుడు అంటే అలాంటి పిచ్చి పిచ్చి పనులు నాకు చెప్పమాక నేను చేయను అంటుండు మా ఆయన. సరేలే నేను కూడా ఇంకేమి ఇబ్బంది పెట్టలే. ఇక నేను ఏమేమి కూరగాయలు తీసుకున్నా అంటే టమాటా, గోకరకాయ, ఆలుగడ్డ. ఇంకా ఆలుగడ్డలు చూడండి ఇక్కడ ఉంది చిన్నది చూస్తుంది, నేనున్నా నేనున్నా అని. ఇక్కడ ఆలుగడ్డలు. ఇంకేమంటే మా అమ్మ దగ్గర నేను తెచ్చుకున్న కాలీఫ్లవర్లు మూడు తెచ్చుకున్నా కానీ ఒకటి గౌతమక్క ఇచ్చేసా. ఒక్క సొరకాయ పక్కనక్క ఇచ్చిన కాకరకాయలు, వాసవక్క ఇచ్చింది పక్కనక్క, తీసుకోరా వాళ్ళకి తీగుందనమాట, తీసుకోరా నేను వండుకున్న మొన్న. ఇంకా అలా అక్క ఇచ్చిందనమాట పక్కన కాకరకాయలు ఎంతవరకు ఉండనే ఉండలేదు. ఇంకా వస్తూ వస్తూ ఆయిల్ ప్యాకెట్లు అయితే తీసుకున్నా. అసలు ఇన్నేది వద్దంటే మా ఆయన పట్టుబట్టి తీపిచ్చుకున్నా అనమాట. రెండు ఫ్రీడమ్ ఆయిల్, ఒకటి పామ్ ఆయిల్. పామ్ ఆయిల్ వచ్చేసి నేను టిఫిన్కి యూజ్ చేస్తా. ఉల్లిపాయలు కూడా అయిపోయినాయి అనమాట. నేను ఎందుకు వేపిందంటే, ఎందుకు వేయించినా సరే షిఫ్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ అంతా గోల గోలగా ఉంటాయి అటుబడి ఇటుబడి అని. ఇక ఏమో లేండి, ఇంకా కారం పొడి కొట్టించుకున్నా కదా మా అమ్మతోనే సగం ఉంచేసా మా అమ్మకి. మళ్ళీ నాకు కొట్టి ఒక పెద్ద డబ్బా పెట్టుకొని తీసుకొని రమ్మా అని అన్న. గోంగూర పచ్చడి కూడా అంటే సరేలే అన్నది. ఇక మూత తీయగానే ఇల్లంతా భలే గుమగుమ అని వాసన వస్తుంది. ఇంకా చూడండి, ఇంకా గోంగూర కూడా తెచ్చుకున్నా, అది చూపిస్తా. ఇక్కడైతే రైస్ పెట్టేస్తా అనమాట. ఇంకా గిన్నెలు కూడా కడిగేసుకున్నా, పని అంతా చేసుకొని వెళ్ళా. ఇంకా బట్టలు ఒక్కటి ఉండిపోయినాయి. బట్టలు అంటే రెండు రోజులకు ఒకసారి వేస్తున్న, రోజు కూడా వేయట్లేదు. చలికి అంతా నాకు అసలు బద్ధకంగా అనిపిస్తుంది. బట్టలు కూడా రెండు రోజులకు ఒకసారి వేస్తున్నా. నాకు నాకే నవ్వు వస్తుంది. వచ్చిన దగ్గర నుంచి వాషింగ్ మిషన్ ఇప్పుడు ఈ సీజన్లో తప్పితే, ఈ మధ్య తప్పితే అసలు నేను అలా ఎప్పుడూ ఉండలేదు. ఈ రోజు బట్టలు అందరూ అడిగేది, నువ్వు రోజు వేస్తావు బట్టలు వాషింగ్ మిషన్లోని? రోజు వేస్తా అయితే ఏంది అన్నట్టు అరేంది నేను. కొంచెంమంది ఏరు కదా అని, లేదు నేను రోజు వేస్తాను. కానీ ఈ మధ్య మా అమ్మాయికి ఇంకా ఒకటికి రెండింటికి అన్నిటికీ నేను ఇంకా బాత్రూంలోకి తీసుకుపోవడం, ఇంకా ఆమె బట్టలు కూడా ఏం పడట్లేదు. అందుకోసం చెప్పేసి కూర్చొని చూడండి, ఉల్లిగడ్డల పొట్టు తీస్తుంది మొత్తం. ఇంకెక్కడైతే స్క్రబ్ కూడా తీసుకొచ్చుకున్న, గోంగూర తెచ్చిన, గోంగూర తెచ్చి గోంగూర అంటే చికెన్లో మటన్లో ఇద్దాను అన్నట్టు ఒకటే తీసుకున్నా.
కానీ ఏమంటారు, గోంగూర టమాటా కర్రీ చేసా. ఎప్పుడు ఆ వీడియో తీయలేదులేండి, కాకపోతే చెప్తున్నా, ఈ వాయిస్ ఇచ్చేసరికి లేట్ అయిపోయింది. వచ్చేసి టమాటా కర్రీ చేసా, అందులోకి వైట్ రైస్, ఇంకా పాలు తీసుకున్నా కదా, పాలు కూడా కాగబెట్టుకున్నాను నైటే కాగబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని పై మీగడ తీసి నెయ్యి తీస్తా. ఇంకా గిన్నెలు అయితే ఇప్పుడు తిన్నవే ఉన్నాయి. ఇంకా తినడం అయిపోయింది. ఇంకా మా స్నానాలు ఒక్కటే మిగిలిపోయినాయి. మా చింతలు చూడండి బిస్కెట్లు తినుకుంటే ఎలా ఉంటుందో. ఇంకా ఇదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏందో మన నా మూతికి అసలు రెండు కురుపులు అయినాయి ఎప్పుడు లేని. క్రిస్మస్ అప్పుడే హ్యాపీగా బర్త్డే అప్పుడే ఏందిరా ఇలా మచ్చలు అయిపోయింది అని అనుకుంటున్నా. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.